హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. సరదాగా సాయంత్రం సమయం ఎంజాయ్ చేద్దామని బయటకు వచ్చాం, కానీ యూట్యూబ్ వీడియోలు చూస్తుంటే తెలిసింది, విజయవాడలో నలభై రెండు మంది కుటుంబాలు రోడ్డు మీద పడిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. దానికంటే కూడా ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం అనేది ఆశ్చర్యకరమైన విషయం. ప్రజాస్వామ్యం అంటే ప్రజల యొక్క ప్రజల చేత ప్రజల కొరకు ఏర్పాటు చేయబడిన ప్రభుత్వాన్ని మనం చిన్నప్పటి నుంచి చదువుకుంటా ఉన్నాం. కానీ మనం చదువుకున్నదేమి నిజ జీవితంలో కనపడకపోవడం అనేది నిజంగా బాధాకరమే. నలభై రెండు మంది కుటుంబాలు ఇల్లు ఎప్పటి నుంచి ఇరవై సంవత్సరాల నుంచి ఆ ప్రదేశంలో ఇల్లు కట్టుకుని నివాసం ఉంటున్నారు. సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది, హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది, స్థలాలు మాకు చెందుతాయి మీ కాదని చెప్పి ఈరోజు నిర్దాక్షిణ్యంగా నడి రోడ్డు మీద అందరినీ నిలబెట్టేశారు. ప్రభుత్వాలు దీనికి ఏం సమాధానం చెప్తాయో నాకు అర్థం కాని పరిస్థితి. పాపం వాళ్ళ బాధ చూస్తే అసలు మనం ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కావట్లేదు. కొనేటప్పుడు రిజిస్ట్రేషన్స్ కోసం ఎన్ని పర్మిషన్స్ అడుగుతారు, ఎన్ని లింక్ డాక్యుమెంట్స్ అడుగుతారు, ఆర్ఎస్ఆర్లో చెక్ చేస్తారు, ప్రీవియస్ రికార్డ్స్ అన్నీ తిరిగేస్తారు, గతంలో ఎవరి దగ్గర నుంచి కొనుగోలు జరిగినాయి, అది ఎన్ని సంవత్సరాల నుంచి ప్రాపర్టీ వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉందనేది రిజిస్ట్రేషన్కి వెళ్ళిన ప్రతిసారి కూడా జరిగే తతంగం ఇదంతా. నలభై రెండు కుటుంబాలు చేసుకున్న రిజిస్ట్రేషన్లకు సంబంధించి ఒక్క వెరిఫికేషన్ కూడా జరగలేదా? ఇది అడగడానికి గవర్నమెంట్ నుంచి కనీసం ఒక వ్యక్తి కూడా బాధ్యత తీసుకుని ఈ పలానా గవర్నమెంట్ అధికారులు తప్పిదం వల్ల జరిగింది అనేది కోర్టు కూడా అడగదంటారా? ఇప్పుడు సుప్రీంకోర్టు ఆర్డర్ వచ్చింది, బాగుంది. ఏమని వచ్చింది? నలభై రెండు కుటుంబాలకి చెందినవి కాదు ఈ ల్యాండ్ అనేది, వేరే ఎవరికో చెందిందని సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఓకే, మరి అదే సుప్రీంకోర్టు ఇంతమంది నలభై రెండు మంది కుటుంబాలు ఈరోజు రోడ్డును పడుతున్నాయి కదా, మరి ఆ నలభై రెండు మంది కుటుంబాలు ఎవరి దగ్గర కొన్నారు, ఎలా కొన్నారు, అసలు ఆ ప్రాపర్టీ డాక్యుమెంట్కి సంబంధించి అసలు రిజిస్ట్రేషన్ ఎలా చేశారు, అసలు ప్రాపర్టీ ఓనర్సే వాళ్ళు కానప్పుడు వీళ్ళకి వాళ్ళు ఎలా అమ్మారు అనేది సుప్రీంకోర్టు క్వశ్చన్ చేయాల్సిన పరిస్థితి ఉంది కదా. కానీ ఇది ఎక్కడా జరగలేదు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే వీళ్ళు దౌర్జన్యంగా వచ్చి పడగొట్టేశారు. స్టే ఇచ్చారు, డిసెంబర్ ముప్పై ఒకటి వరకు స్టే ఇచ్చారు. పది గంటలకి స్టే వస్తే ఆరు గంటలకి బుల్డోజర్లు తీసుకెళ్లి నలభై రెండు నివాసాలు ధ్వంసం చేశారంటే ఏ ప్రభుత్వ పెద్దల సహకారంతో జరిగింది ఇది? నలభై రెండు మంది ఇల్లు పడగొట్టడం అనేది ఏ పెద్దల సహకారం లేకుండానే జరిగిందంటారా? మరి ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఎలా స్పందిస్తారో, మరి రాజకీయ నాయకులు ఎవరో ఇంకా ముందుకు రాలేదు. నేను కూడా ఎదురు చూస్తున్నాను, ఎవరైనా వస్తే బాగుంటుంది, వాళ్ళకి న్యాయం చేస్తే బాగుంటుంది. నేను కూడా ఆలోచిస్తూ ఉన్నా. ఈ జరిగిన సంఘటన మొత్తం కూడా విజయవాడ పట్టణంలో జరిగింది. విజయవాడ పట్టణం అంటే అమరావతి మన రాజధాని. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా నివాసం ఉండేది విజయవాడ పట్టణంలోనే. అంతమంది మహానాయకులు నివసించే నగరంలో ఇలాంటి ఘోరమైన అన్యాయం జరిగితే వాళ్ళ పక్షాన్ని నిలబడి హామీలు ఇచ్చి రోడ్డు మీద పడిన కుటుంబాలకు సానుభూతి తెలిపిన వాళ్ళు ఇప్పుడు దాకా ఎవరు కనపడలేదు. పాపం వాళ్ళ బాధ, వాళ్ళ రోదనలు వింటుంటే మన మనసులు కూడా చలించే పరిస్థితి. ఇరవై సంవత్సరాలు అంటే కుటుంబాలు ఎంత కష్టపడి కట్టుకుని ఉంటారు ఆ ఇల్లు. పాపం నడి రోడ్డు మీద అలా కూల్చేసి అలా రోడ్డు మీద నిలబెట్టేశారు అందరినీ. దీని మీద ప్రభుత్వాలు వాళ్ళకి సాయం అందించి వాళ్ళకి న్యాయం జరిగే చే జరిగేలా చేయాలని ఈ వీడియో చేయడం జరుగుతుంది.